JD KD ఇద్దరు యువరాజ్ అరెస్ట్ అయిన మర్డర్ కేస్ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ రోడ్ పైన కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒక చోట జేడి గట్టిగా కారాపు కారాపు కేడి అని అంటూ ఉంటుంది. ఎందుకు అన్నట్టు కారాపి చూస్తూ ఉంటాడు కేడి. ఇక ఇద్దరు నడుచుకుంటూ ఒక అతని దగ్గరికి వెళ్తారు. అతను ముష్టివాడు. ఒక సూట్ కేస్ పైన తల పెట్టుకొని పడుకొని ఉంటాడు ఆ ముసలి అతను. ఇది యువరాజ్ కార్లో దొరికిన మల్లన్న శవం పెట్టిన సూట్ కేస్ కదా అని జేడి అడుగుతుండగా అవును అంటాడు కేడి. అతన్ని లేపి ఈ సూట్ కేస్ నీకెక్కడిది అని అడుగుతూ ఉండగా చెత్తకుండిలో దొరికిందమ్మా అని చెప్తూ ఉంటాడు ఆ ముష్టివాడు. ఎక్కడ, ఏ చెత్తకుండి అంటూ ఉండగా పోలీస్ స్టేషన్కి వెళ్ళే దారిలో ఉన్న చెత్తకుండి అని ఆ ముష్టి అతను చెప్పగానే ఎప్పుడు అని అడుగుతుంది జేడి. మొన్న మొన్న మధ్యాహ్నం అని అతను అంటూ ఉంటాడు. ఇక ఎంక్వైరీ చేసి ఆ సూట్ కేస్ని తీసుకొని వెళ్ళిపోతారు జేడి కేడి. పక్కకి వెళ్ళి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సూట్ కేస్ ఆ ముష్టి అతనికి మొన్న మధ్యాహ్నం అంటే యువరాజ్ని అరెస్ట్ చేసిన రోజన్నమాట. అంటే ఎవిడెన్స్ని తారుమారు చేసే అంత లెవెల్లో పోలీసుల్ని ఆ తాయారు కొనేసిందంట మాట అని జేడి అంటూ ఉండగా అవును, కానీ సూట్ కేస్ మన చేతికి చిక్కింది కదా, ఇక ఫింగర్ ప్రింట్స్తో మర్డర్ చేసింది ఎవరో తెలుసుకోవచ్చు కేడి అని జేడీకేడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మర్డరర్ ఎవరో జేడీకేడి కనిపెడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.